దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాం. శరీరధారిగా ఈ లోకానికి వచ్చి మహారోదనతో కన్నీటితో మన కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేసిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఈ లోకంలో పరిపూర్ణ మానవుడిగా, పరిపూర్ణ దేవుడుగా సర్వ మానవాళిని రక్షించుటకు దేవుడు ఈ లోకానికి అరుదించాడు. దేవుడు తన ఇష్ట ప్రకారం ఈ లోకానికి రాలేదు, కానీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకు గెత్సెమనే తోటలో భారమైన ప్రార్థన చేస్తున్నాడు. అపోస్తుడైన పౌలు కూడా నా ఇష్ట ప్రకారం చేయగోరను అన్నాడు. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును అని అపోస్తుడైన యోహాను ఐదో అధ్యాయము ముప్పై వచనంలో యోహాన్ భక్తుడు తెలియజేస్తున్నాడు. అపోస్తుల కార్యము పదమూడవ అధ్యాయంలో మొదటి కొన్ని వచనాల్లో ఇలాగూ వ్రాయబడి ఉంది. అంతియోకియా సంఘస్థులు తండ్రి చిత్తమును నెరవేర్చారు. పరిశుద్ధాత్మ యొక్క స్పష్టమైన స్వరం విన్నారు. సువార్త పరిచర్య కొరకు పౌలు, బర్నబాలు ప్రత్యేకించబడ్డారు. వారు దేవుని సహాయం కొరకు, దేవుని నడిపింపు కొరకు, దేవుని పరిశుద్ధాత్మతో వారు ముందుకు సాగారు. వారి చేతులు, మోకాళ్ళు దేవునికి సమర్పించుకున్నారు. దీన్ని వారు పరిపూర్ణంగా నెరవేర్చారు. ఎప్పుడైతే పెంతెకొస్తు దినాన పరిశుద్ధాత్మ శక్తిని, వాక్కును, బలాన్ని, నడిపింపును, ఆత్మను పొందుకున్నారు, అప్పటి నుండి యూదయ, సమరయ దేశంలో ఎందంతటా సువార్త ప్రకటించుటకు మోకాళ్ళ అనుభవం కలిగి ప్రార్థన చేయ చేయించు ముందుకు సాగారు. వారు ఎక్కడ ప్రార్థిస్తే అక్కడ అద్భుత కార్యాలు, ఎక్కడ చేతులెత్తి ప్రార్థిస్తే అక్కడ ఆశ్చర్యకార్యాలు జరిగాయి. పేతురు మోకాలుండి మరి చనిపోయిన తబిత దగ్గర మోకరించి ప్రార్థించినప్పుడు తను ఏ విధంగా లేచిందో మనకి దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా పౌలు, బర్నబాలు ఏ దేశానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, గొప్ప కార్యాలు జరుగుట ఆ స్థలంలో మనకి కనబడుతుంది. సువార్త పరిచర్య కూడా దీని కొరకు వెల్లడించిన కార్యాలు ఈ లోకంలో ఎన్నో జరుగుతూ ఉంటాయి.
మత్తయి సువార్త ఏడు ఇరవై రెండు ఇరవై నాలుగులో చూసినట్లయితే ఈ లోక సంబంధమైన పనుల గూర్చి ఆలోచించినప్పుడు ప్రతిదినం అధికారుల ముందు నిలబడాలి, వారికి నమస్కారం చేయాలి, వారు చెప్పింది శ్రద్ధగా ఆలకించాలి, వారు ఆశించిన విధంగా చేయాలి. లేని యెడల మనలను పనిలో పట్టిన అధికారుల యొక్క మెప్పును పొందలేము. సువార్త పరిచర్యలో కూడా మోకాళ్ళతో తండ్రి అయిన దేవుని సన్నిధిలో ప్రతిదినం కనబడాలి. ప్రతిదినం ఎవరైతే మోకాళ్ళ అనుభవం కలిగి ఉంటారో, పరిశుద్ధాత్మ నడిపింపును పొందుకుంటారో, పరిశుద్ధాత్మ నడిపింపును బట్టి పనులు చేయాలి. లేని యెడల యజమానుని యొక్క సంతోషంలో పాలుండదు. మన మోకాళ్ళ అనుభవమే మనకు ఘనత. ఈ లోక ఘనతలు కొద్ది వరకే కానీ మోకాళ్ళ అనుభవంతో కూడిన ప్రార్థన తరతరాలు యుగ యుగాలు ఘనత, ప్రభావం, మహిమ కలుగుతుంది. యోబును చూసినట్లయితే తనకు రెట్టింపు ఆశీర్వాదం కలిగింది. తన కోల్పోయిన శరీరం మహిమ శరీరాన్ని తను అనుభవించిండు. దావీదు చూసినట్లయితే తన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమంలే కలిగింది. తన రాజ్యమంతా కృప పొందుకుంది. మోషే ప్రార్థన ఇశ్రాయేలును జయించుటకు, ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశంలో బాగా.